మాకు వరకు ఒకళ్ళు గ్రహించారు ఈ ప్రాబ్లం కూడా తట్టుకుంటుంది స్టార్టింగ్ లో మీ కొట్టుకు మేము ఐదు ఐదారు ఇప్పుడు డెబ్బై మంది రైతులు అన్నాం వచ్చే సంవత్సరం వంద నుంచి నూట యాభై మంది మా ఊర్లోనే ఉంటారు ఇంకా పొరుగురు వాళ్ళు కూడా వచ్చి చూశారు ఇంకా పెరిగిపోతారండి ఈ ఎత్తనం వరకు తీసుకుంటామని ముందు ఆర్డర్లు పెట్టమంటే రాష్ట్రం తోటలన్నీ ఇట్లే ఉన్నాయి ఇదే మాదిరి ఇతనం బాగుందండి యువ న్యూ జ్యూస్ కంపెనీ వాళ్ళది యువ అందరికీ నమస్కారాలు నేను ఆంజనేయ సీడ్స్ అండ్ పెస్ట్ సైడ్స్ గాంధీ చౌక్ ఖమ్మం ఆంజనేయ సంబంధమైన కాలే షాపు అయితే నేను ఈరోజు ఖమ్మం జిల్లా చింతకాని మండలం వందనం అనే విలేజ్కి వచ్చా అయితే ఇక్కడ రెడ్డి గారు నాకు ఫోన్ చేసి మీరు అన్ని విలేజ్ తిరుగుతారు కానీ మా విలేజ్ ఎందుకు రాలేదన్నారు అంటే ప్రత్యేకంగా నేను రెడ్డి గారి కోసం వందనం విలేజ్కి వచ్చా అయితే ఇక్కడ విలేజ్కి వచ్చి చూసిన తర్వాత ఇప్పుడు జనవరి ఇరవై తొమ్మిది ఈరోజు ఈ రోజు వాడుకు కూడా గ్రీన్ కలర్లా ఎక్కడ చూసినా తోట ఇప్పుడే అసలు తోట వేసారు అన్నట్టు నాకే ఆశ్చర్యం అయింది అసలు ఏంటి అని తెలుసుకునేందుకు రైతు మాటల్లో తెలుసుకుందాం అన్న నీ పేరేంది నమస్కారం అండి నా పేరు హసిరెడ్డి మాది వందనం గ్రామం చింతకాని మండలం ఖమ్మం జిల్లా నేను న్యూ జీన్స్ వాళ్ళది యువ ఇత్తనం వేశాను ఈ ఇత్తనం బాగా మాకు నల్లి నల్లి నుండి కాపాడింది ఇటు గొబ్బ మొత్తం ఈ ఎక్కడ ఏమీ లేకుండా ఈ రోజు వరకు కూడా బాగా కాతా పోతుంది మంచిగుంది పండు నల్లి తట్టుకుంది కాయ పెద్దగుంది జంపు ఉంది బాగుంది వీల్ ప్రాబ్లం లేదు ఏమీ లేదు సూపర్ ఉంది ఈ ఇత్తనం అందరం వేసుకోవచ్చు మంచి మంచిగుందండి ఇది అన్నిటికి తట్టుకుంది బాగుంది కాయ కాయ బాగా కాసిందండి కింద నుంచి బాగా వచ్చినట్టుంది ఇది మంచిగా వచ్చింది అక్కడ కాపులు చూడలు ఎక్కువ అంటే కాయ గడుపులు ఎక్కువ వచ్చినాయి మంచిగా కాసిందండి గుత్తులు గుత్తులుగా బాగుంది విపరీతంగా ఉంది చిన్న ఎక్కువ వచ్చినాయి ఈనం పెట్టుకోవచ్చు అండి ఏ రైతున్నా వారి కంపెనీ యువ ఇవ ఇవ ఇత్తనం పేరు ఇక్కడ ఆంజనేయ లో తెచ్చిన ఇంత ముందు వేసినాం కానీ అంత లీల్ రాలేదండి మాకు ఇక్కడ మీ వేరే కంపెనీలు వేసినాము ఇళ్ళనే ఒక రెండు ఎకరా రెండు ఎకరాలు ఇదేసి ఒక ఎకరం వేరే వేసినాం అంత మంచిగా లేదు తేడా ఉంది ఈ ఇత్తనం బాగుందండి దగ్గర దగ్గర ఉంది కాయ జంపు ఉంది మంచిగా తాలుగాయ లేదు మచ్చలేదు ఇది నల్లికి తట్టుకుంది ప్లస్ వైరస్ గొబ్బకు తట్టుకుంది విల్డ్ ప్రాబ్లం కూడా లేదు దీనికి అయితే ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే నేను పోయిన దగ్గర చాలామంది గారు రైతులు ఏమంటారంటే నేను తిరిగిన ఏరియాలలో ఎక్కడైనా కానీ చాలామంది రైతులు ఏమంటారంటే అన్న మరి మా ఊర్లలో మా దగ్గర అంతా గుప్పొస్తుందన్న స్టార్టింగ్ నుంచి ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా గొప్ప లేదండి ఫ్లవరింగ్ పూత పిందె కాయ చూడండి ఒకసారి ఇదంతా పూత పిందె పైన స్టెప్ ఉంది కింద కాయ పండుగ పండే పచ్చికాయ పచ్చికాయ మొత్తం ఎక్కడైనా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఇదే ఉంది పచ్చికాయ ఎక్కువ ఉంది ఇప్పుడు ఇంకా పండు కంటే ఈ టైంలో కూడా నేనే వచ్చిన దగ్గర నుంచి అసలు చాలా ఆశ్చర్యం గురైన అయితే ఇప్పుడు వచ్చే ఇప్పుడు మూడు లో ఆల్రెడీ కాపుబాడీ ఉన్నది మీరు మామూలుగా సుమారుగా ఎంత అయింది అనుకుంటారు ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు కింటాల్ అయితే అయింది అనుకుంటున్నాం అండి ఇంకా పెంచు కావచ్చు కానీ ఇది ప్రజెంట్ మేము చెప్పుకునేది అయితే ముప్పై ముప్పై ఐదు కింటా అయిద్దాం కింటాల్ అయింది అంటారు అసలు ఈ భూమి ఏంది ఏ భూమి ఇది ఇది రాళ్ళ భూమి అండి రాళ్ళ భూమి భూమి రేగడ కాదు నల్ల రేగడ కాదు ఇది రాయే పలుకు రాయి ఇది రాయే రాస్త ఏడే ఇట్టబండింది అంటే నల్ల పొలాల్లో రేగలలో ఇంకా విపరీతమైన కాపు కాసిద్ది ఎక్కువ హైట్ కూడా లేచిద్దండి ఇంకా ఇప్పటికే ఇక్కడ హైట్ ఉంది ఇంకా సిక్స్ ఫీట్స్ లేవచ్చు ఇంకా లేవచ్చు అంటారు ఇది చూడండి మన శక్తి బాగుంది చెట్టు చెట్టు బాగుంది కాయ పడి కూడా కింద కొరిగిందండి కింద చూడండి ఈ చెట్టు చూడండి ఎంత ఉందో ఇది మెలికల్ మెల్క అంటే నారా చూడండి మెలికల్ మెలుకలు మెలుకలు తిరుక్కుంటూ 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 ఇది పూత చూడు చివరి దాకా ఇది దగ్గర దగ్గర గనుపు కూడా ఉందండి ఇది ఒకటి చెప్పాలంటే ఇది దగ్గర గనుపు కూడా ఉంది పైకి కొద్ది ఇంకా గనుపు దగ్గరకు అవుతుంది పుల్లుగా కింద కూడా ఉంది పండు ఇంకా ఇంకా దగ్గరకైతుందండి మెడికల్ మెళికల్ తాగుతుంది అంటే ఒక్క చెట్టు మీరు వేసింది ఒక్కొక్క ఒక్కొక్క చెట్టులో మీకు బ్రాంచెస్ ఎక్కువ ఎక్కువ చుట్టూ కింద నుంచి వచ్చినాయి కింద నుంచి బాగుంది మొత్తం మొత్తం భూ కానుకొని కింద నుంచి వస్తుందండి బ్రాంచెస్ ఎక్కువ కింద నుంచి బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి కింద నుంచి బ్రాంచెస్ వచ్చినాయి మధ్యలో మంచిగా కాయ పూత పింది పడ్డది ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇంకా బ్రాంచెస్ ఎక్కువైనాయి దగ్గర కాపు గనుపు అన్ని ఎక్కువైపోయినాయి చాలా మంది రైతులు ఏమంటారు ఇప్పుడు చాలా రకాల తోటలలో రెల్లకాయ అనేది అంటే దగ్గర గనుపు లేకుండా పెద్ద ఎత్తున దూరం దూరం ఉంది యువ యువ యొక్క విశిష్టత ఏంటంటే దగ్గర కనుపు దగ్గర కాయ బాగా కాస్తుంది ఎక్కువ అయ్యే చూసినలు బాగా ఉన్నాయండి ఎంత ఎంత అనుకుంటారు ఇది ముప్పై ముప్పై కింటాల్ అనుకుంటున్నాం రైతు మేము చెప్పుకోవటం బయట వాళ్ళు అయితే ముప్పై ఐదు కింటాల అనుకుంటున్నారండి ఎకరానికి మినిమం ముప్పై ఐదు కింటారు అంటే ఏందంటే రైతులు ఇప్పుడు చాలా మంది నన్ను వేసిన ప్రశ్న ఏంటంటే అన్నా మరి తుఫాన్ వచ్చిన మా ఎన్ని తాలైన మా అసలు మరి ఇది మీకు కిందకొచ్చిన కింద ఏమైనా వేరే తాళుంది వేరేతనాలలో ఉంది అయితే సుమారుగా అసలు మీ ఊర్లో ఎంత మంది చేసారు యువ ఇతనం అసలు యువాయితనం ఒక వేసిన వాళ్ళందరూ మంచినే ఉన్నాయి ఇప్పుడు ఎంత పెట్టి ఉంటారు సామాన్యంగా ఇట్లుందా లేకపోతే ఈ యావరేజ్ గా పెట్టాం అధికంగా ఏం పెట్టలే అన్ని అన్ని తోటలు కొట్టినట్టే కొట్టినాం కాకపోతే దీనిది ఏంటంటే ఎదుగు చిన్నప్పటి నుంచి ఎదుగుదల కాయ పోత పిందే ఇప్పటిదాకా అంతే ఉంది ఇప్పటిదాకా అంతే ఉంది అసలు ఏ ప్రాబ్లం లేదు అంటే మీరు మందులు సాధారణ వచ్చారు అన్ని అన్ని అందరు ఎట్లా కొట్టారో మేము కూడా అదే కొట్టినాం ఇప్పటికి కూడా పైన పోత పిందే ఉంది కింద పండు పండే ఉంది పచ్చికా పచ్చికా ఉంది అంటే ఈ రోజు వరకు చూసుకుంటే ఇక్కడ ఏంటంటే మిరప తోట మొత్తం రెండు స్టెప్పులు ఆల్రెడీ పడిపోయింది మూడో స్టెప్ మూడో స్టెప్పుడు పడుతుంది ఇగో పోత పిందే దగ్గర దగ్గర పడుతుంది పడిపోతుంది ఇంత తెత్ దిగింది ఇది డౌన్ అవుతుంది ఇట్లా ఇది అదే కాపుబడి మొత్తం కాపుబడి ఒరుగుతుంది అల్లకపోయింది మొత్తం మొత్తం ఎక్కడికక్కడ అల్లకపోయి బాగా బాగుందన్న ఇతనం ఇత్తనం మాకు పైసలు వచ్చే సంవత్సరం కూడా ఇదే ఇతనం మా రైతులకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం మీ రైతులకు తప్పకుండా రైతులకు మీరు ఇతనం కావాలి ఇవే కావాల మాకు వరకు ఇవే కావాల అనుకుంటారా అనుకుంటారా అయితే సామ సహ సహజంగా రైతులు ఏమంటారు అంటే ఉన్న వాళ్ళకిట్లో మీ అంటే మీ ఊర్లో ఈ ఇత్తనాల మీద ఎక్కువ ఉంది మిగతా అసలు ఈతనాల మీద కంటే ఈ ఇత్తనం బాగుందని రైతులు ఏమైనా ప్రతి ఒక్కళ్ళు గ్రహించారు ఈ ఇత్తనం బాగుంది ఈ తో ఈ తోట ఈ తోట మించిన తోట లేదని అనుకుంటున్నారు మా ఊర్లో వరకు మా చూసిన మొత్తం మండలం మొత్తం అన్ని రోగాలని వైరస్ తామర పురుగు అన్నిటిని తట్టుకుంటుంది తామర పురుగు వైరస్ అంటే గుబ్బ గుబ్బ వైరస్ ఇటు విల్ట్ ప్రాబ్లం కూడా తట్టుకుంటుంది ఈ మూడు రకాలు తట్టుకుంటే ఈ మూడు రకాలు తట్టుకుంటుంది కాబట్టి ఈ ఈ రకంగా ఇప్పటిదాకా ఈ జనవరి లాస్ట్ లో కూడా ఇంత బాగుందండి తోట దగ్గర దగ్గర ఫిబ్రవరి వచ్చిందండి ఫిబ్రవరి ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో కూడా ఇంత కాపు కాయటం ఎక్కడ తోటలేదు మిగతా తోటలన్నీ నల్లి వచ్చిపోయినాయి సార్ మా మండలం మొత్తం కాయ క్వాలిటీ బాగుందండి నాణ్యత అనేది ఇది బారుంది క్వాలిటీ ఉంది జెండా పడబడిద్ది ఇది బాగుంది కాయ ఐరైడ్ పడిద్ది దాదాపుగా చాలా బారు ఉంది కాయ దగ్గర కనిపోయినా ఇంత బారుందని మేము ఎప్పుడు అనుకోలే ఊహించలేదు కూడా కాయ బారుందో గాంధీ చౌక్ అండి ఆంజనేయ బొమ్మ పక్కన ఆంజనేయ సీడ్స్ అని ఒక కొట్టు ఉంటుంది ఆ కొట్లో సీను అని వీళ్ళ కొట్లో తెచ్చాము ఆంజనేయ ఆంజనేయ సీడ్స్లో వచ్చి ఇస్తాం దాదాపుగా నేను ఈ ఊర్లో ఒక అరవై నుంచి డెబ్బై మంది రైతులకి అమ్మడం జరిగింది వేసిన అరవై మంది డెబ్బై మంది రైతులలో తోటలు ఏ విధంగా ఉన్నాయి స్టార్టింగ్ స్టార్టింగ్ లో మీ కొట్టుకు మేము ఐదారు ఇప్పుడు డెబ్బై మంది రైతులు అన్నాం వచ్చే సంవత్సరం వంద నుంచి నూట యాభై మంది మా ఊర్లోనే ఉంటారు ఇంకా పొరుగురు కూడా వచ్చి చూశారు ఇంకా పెరిగిపోతారండి ఈ ఈ వరకు తీసుకుంటామని ముందు ఆర్డర్లు పెట్టమంటే రాస్తే ఇత్తనం లే అని అంటున్నాం సార్ మేము అందరి తోటలు ఈ విధంగానే కాసినాయి మొత్తం ఏడో ఏడో ఒక్క రైతు ప్రాబ్లం వల్ల పోయినాయి కానీ మొత్తం తోటలన్నీ ఇట్లే ఉన్నాయి ఇదే మాదిరి ఇత్తనం బాగుందండి యువ న్యూ జ్యూస్ కంపెనీ వాళ్ళది యువ యువతరం అంటే ఎవరైనా వేసుకోవచ్చా ఎవరైనా వేసుకోవచ్చండి ఎవరైనా అంటే కొంతమంది ఏంటంటే అన్న మాకు ఆ నెలలోనే పండుతున్నాయి మరి మిగతా నేలలో పండట్లేదు అది ఇత్తనం ఫాల్టా లేకపోతే మా ఫాల్టా అసలు ఈ రాళ్ళ నెలలోనే పండుతుందంటే ఎర్ర చెక్క కానీ రేగడి రేగడజర్ల కానీ ఇంకా ఇంతకంటే బాగుంటదండి అన్ని నేలకైతే సూటబుల్ అయితే అంటే సూటబుల్ అయింది అంటే పెట్టుబడి తక్కువ ఆదాయం ఎక్కువ ఆదాయం ఎక్కువ ఇప్పుడు మంచిగా ఉందండి పెట్టుబడి తక్కువ మేము అందరిలాగానే పెట్టినాం చెట్టు ఎంత ఎదుగుతుంటే అంత గ్రోతింగ్ తో పాటు అంత ఇగురు అంత ఇగురు వస్తుంది గ్రోతింగ్ తో పాటు పూత కూడా పూత పిందే బాగుంది చూస్తే దాదాపు నాకే రైతు ఎత్తు ఎత్తుంది దాదాపు రైతు అంతుంది నా ఎత్తుంది చూడండి అట్టం తీసలేదు ఇది నల్లి కానీ గుబ్బలు కానీ ఏమన్నా ఉన్నాయి అది ఇంట్లో ఏమి లేవండి నల్లి లేదు ఇప్పటికి కూడా ఫ్లవరింగ్ చూడండి ఒకసారి ఎట్లుందో ఇప్పుడు ఫిబ్రవరిలో పోతత్తుంది పోతుంది ఇప్పుడు కాయ ఇగో పిందెలు కూడా చూడండి ఎంత బాగున్నాయి ఇప్పుడున్న పిందెలు అయితే వాస్తవానికి ఏంటంటే చాలా మంది రైతులు ఏమంటారు అంటే చెట్టు కొంతమంది ఆల్రెడీ కాపాడి రెండో కప్పి ఆగిపోయినాయి తోటలు ఎదగట్లేదు మరి అట్లేదు లేదు ఈ ఇత్తనం ఇంకా ఎదుగుతుందండి ఇప్పుడు చూస్తున్నారుగా మీరు లైవ్ లో ఈ మొత్తం ఈ తెత్తే ఎదిగింది ఇంకా ఎదుగుతుంది తీగల బారి కాతుందండి కింద కింద పడ్డు పండుకుంట మొత్తం కాతుంది ఎలాంటి రోగం లేదు నల్లి లేదు నల్లి లేదు అన్నిటికీ అన్ని ఈ సంవత్సరం ఈ సంవత్సరం వాతావరణానికే తట్టుకుందంటే వచ్చే సంవత్సరం వాతావరణకి ఇంకా బాగా గాసిద్ది అనిపిస్తుంది అండి మందులే కొట్టిరా అయితే అన్ని కంపెనీ మందులే కొట్టినామండి ఏ మందులు వాడారు మీరు అన్ని కంపెనీ మందులే నల్లికి సంబంధించి ఇంత ముందు ఫస్ట్ వైరస్ సంబంధించిన కొట్టినాం తర్వాత నల్లికి సంబంధించిన కొట్టినాం అన్ని కంపెనీ మందులే మేము ఎక్కువ నల్లికి సంబంధించిన మందులు ఐదు ఆరు రకాల కంపెనీ మందులే కొట్టినామండి ఇలా నేను రైతుల యొక్క వాళ్ళ యొక్క పిలుపు మేరకు నేను ఈరోజు ఈ వందనం గ్రామానికి వచ్చా ఈ వందనం గ్రామాల్లో వేసిన సుమారు అరవై నుంచి డెబ్బై మంది రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు చాలా మంది కూడా ఈ ఈ విధంగా అసలు ఇట్లా ఇచ్చినాం మా ఈ అరవై మంది తోటలు కూడా ఈ విధంగా ఉండడం నేను కళ్ళారు చూస్తున్నా నేను ఈ ఫీల్డ్లో ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాను కానీ ఇంత ఈ టైంలో ఈ జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు దాకా ఈ పచ్చ గ్రీన్నెస్లో ఉండే ఈ విధంగా తోట చుట్టం నేను ఇదే ఫస్ట్ టైం నా రికార్డు అయితే ఫైనల్గా నేను రైతు నుంచి నేను కోరుకునేది ఏంటంటే వాళ్ళ రైతుల మాటలో తెలుసుకొని ఆయన ఏమి చెప్తడం అనేది ఒక మాట రైతు మాటలు తెలుసుకుందాం లాస్ట్ ఫైనల్ గా మీరు రైతులకి అసలు ఏం తెలియజేయ అసలు రైతులకు ఏం తెలియజేసుకోండి అంటే ఈ ఇత్తనం కంపల్సరీ ఈ ఎత్తనం వేసుకోండి అండి అందరు రైతులు ఇది బాగా పండుతుంది న్యూ యూస్ కంపెనీ వాళ్ళది ఇవ్వ అందరు వేసుకోవచ్చు ఏ అన్నిటికి తట్టుకుంటుంది ఏ నెలకైనా తట్టుకుంటుంది ఇది అందరూ వేసుకోవచ్చు అండి ఈతనం యువా కంపెనీ దగ్గర కాపు దగ్గర కనుపు అందరు వేసుకోవచ్చు అందరూ వేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా అండి మీరు సాక్షాత్గా ఈరోజు మన పచ్చని శైలు నుంచొని రైతుల ద్వారా మీకు పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేశా ఇక్కడ ఏదైనా రైతులు మీరు ఆయన మాటలోనే మొత్తం విన్నారు ఈ ఊరు మొత్తానికి విపరీతంగా మిరప తోట విపరీతంగా పండింది ఇక్కడ చాలా మంది రైతులు ఏమంటున్నారంటే ముందస్తుగానే ఇక్కడ వచ్చి చాలామంది మంది తోటలు చూసుకొని పోయారు వాళ్ళు ఏమంటారు అంటే మాకు ఇదే విత్తనం కావాలి వచ్చే సంవత్సరం మేము ఇదే వేస్తాం ఏ రోగానికైనా నల్లికైనా గుబ్బకైనా తట్టుకొని ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఈ సంవత్సరమే తట్టుకుంది నెక్స్ట్ ఇయర్ ఇంకా తట్టుకుంటుంది మాకు ఈ సంవత్సరంకి ఈ విత్తనం కావాలని చాలామంది బుకింగ్ చేస్తున్నారు రైతులు మీకు విత్తనం కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఏ విత్త ఈ విత్ ఈ విత్తనం కానీ ఇంకా ఏ అదర్స్ విత్తనాలు ఏదైనా కానీ కావాలన్నా మీకు ఎవరికి ఏ విత్తనం కావాలన్నా కూడా మీరు డిస్ప్లే పైన నెంబర్ కనపడుతుంది ఆ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఇంత ఇవ్వాలనేం లేదు మీ చేతనైనంత తోచినంత ఎంతో కొంత బుకింగ్ చేసుకోండి మంచి విత్తనం ఇది కంపెనీ వాళ్ళు కూడా మాకు దాదాపుగా యాభై కేజీల వరకే సరుకు ఇచ్చారు మేము అంతవడికి మాత్రమే అమ్మగలుగుతాం ఇది పెద్ద కంపెనీ ఆర్ఎండి బేస్ కంపెనీ మీరు కావాల్సిన రైతులు ఎవరైనా సరే మీకు చేతనైన తోచినంతలో బుకింగ్ చేసుకోండి చేసుకొని మీ విత్తనాన్ని బుక్ చేసుకుంటే మీకు సీజన్లో మీకింటికి పంపించడం జరుగుతుంది రైతు సోదరులందరికీ నమస్కారం